కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలులో భాగంగా మెగా రక్తదాన శిబిరం ఆధ్వర్యంలో జనసేన నేత శ్రీ చిపల్లి ఎల్లాజీ మెగా రక్తదాన శిబిరం పద్దెనిమిదవ వార్డులో ఈ కార్యక్రమం జరిగింది. జనసేన నేత శ్రీ భోగిన శ్రీనివాస పట్నాయక్ మాటలలో అరాచక వైసిపి పాలన అధః పాతాళానికి తొక్కిన ధీరుడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసి నూటికి నూరు శాతం స్ట్రేక్ రేట్ కొట్టిన యోధుడు, తెలుగు ప్రజలకు అపద్బాంధవుడుగా నమ్మిన జనసైనికులకు వీర మహిళలకు పిఠాపురం వాసులకు ప్రజాల దేవుడువుగా ప్రపంచంలో తెలుగు వారిని సమస్యల నుంచి విడిపించే విశ్వ విజేతగా పదివేల కిలోమీటర్లు గిరిజన ప్రాంత గిరిపుత్రులకు రహదారులు ఇచ్చిన వ్యక్తిగా పంచాయతీలకు పవర్ ఇచ్చాన నాయకుని గా పర్యావరణాన్ని పరిరక్షించిన పర్యావరణాన్ని ముందుతరం వారికి ఉపయోగపడు వాడిగా అభివృద్ధి ఆంధ్రకు సేనానిగా ప్రతి జనసైనికుడు గుండెల్లో జనసేనాని కొణిదెల పవన్ కళ్యాణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుచున్న జనసేన కార్యకర్తలు. ఒక్కడిగా మొదలు పెట్టావు, కోట్లల్లో సేననులను సంపాదించావు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చూడాలనే ఆకాంక్షతో జనసేనకులు భోగిల శ్రీనివాస్ పట్నాయక్, జనసేన నాయకులు పీతల వేణు, బొబ్బిలి రామకృష్ణ, సబ్బి సీను, పీతల సీను, ఆవల కిషోర్, మువ్వల సాయి తదితరులు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలులో భాగంగా రక్తదానం.